అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. మరి ఎప్పటికప్పుడే మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ చూపిస్తున్నాను కదా, ఈ రోజు కూడా మీకు మంచి శారీస్ చూపించాలనుకుంటున్నాను. ఈ రోజు అయితే మన కస్టమర్, ఒక కస్టమర్ లైవ్ కస్టమర్ వచ్చాడు. చూడండి, అతను అక్కడ వీడియో చూసి వచ్చాడు, శారీ చూస్తున్నాడు. అతన్ని చూడండి ఒకసారి లైవ్ లో ఎలా చూస్తున్నారు. పట్టు గానీ, డైలీ వేర్ గానీ, ఫ్యాన్సీ గానీ, మనకి ఎలాంటి శారీస్ అన్నా మీరు లైవ్ లో చూస్తే ఇంకెక్కువ శారీస్ తీసుకోవచ్చు. అదే వీడియో కాల్ అయితే ఒక 10,000 20,000 పర్చేజ్ చేస్తారు కావచ్చు. లైవ్ లో వస్తే మాత్రం 50,000 1,00,000 రూపాయలు తీసుకొని ఎవ్వరు పోరండి. అందుకని మీరు కూడా రండి మన వరోడా ఫ్యాషన్ కి. మన వరోడా ఫ్యాషన్ కి రావాలంటే ఎలా రావాలనుకుంటున్నారు కదా, మన అడ్రస్ వచ్చేసి సూరత్ అండి. సారా దర్వాజా గోపి మార్కెట్ దగ్గరకు వచ్చేసి సెకండ్ ఫ్లోర్ కి వస్తే మన అడ్రస్ దొరుకుతుంది. చూడండి, మన దగ్గర ఇది daily wear sari. Daily wear sari దీని ప్రైస్ చెప్తే షాక్ అవుతారు. 99 రూపీస్ అండి శారీ. చూడండి, ఓవరాల్ శారీ మనకి 6 మీటర్స్ వస్తుంది. మనకి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. చూడండి బ్లౌజ్, ఇది మనకి బ్లౌజ్ కూడా చిన్న డిజైన్ తో ఉంది. ఓవరాల్ శారీ మొత్తం ఎంత బాగుందో ఒకసారి చూసారా. మనకి ఎల్లో కలర్ లో మనకి హల్దీ ఫంక్షన్ గానీ టెంపుల్ కి వెళ్ళడానికి మామూలుగా చిన్న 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 కట్టుకోవచ్చు. ఎంత బాగుందండి చూడండి. అసలు 99 రూపీస్ కి ఎంత బాగుంది. ఇంత మంచి శారీ 99 రూపీస్ కి ఎలా వస్తుంది. ఇందులో కావాలంటే కలర్స్, డిజైన్స్ చాలా అంటే చాలా అవైలబుల్ గా ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి మోడల్స్. క్లాత్ కూడా చూడండి, క్లాత్ ఎంత బాగుంది. మనకి ఫుల్ వాషబుల్ అండి. ఇందులో మీకు ఎలాంటి కావాలంటే అలాంటి డిజైన్స్, రకరకాల కలర్స్. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. జరీ లైన్స్ వస్తున్నాయి. జరీ లైన్ లో కావాలంటే మనకి జరీ లైన్ లో కూడా వస్తుందండి. 99 రూపాయల నుంచి శారీ స్టార్టింగ్. మీరు ఎంత వరకైనా పర్చేజ్ చేయొచ్చు. 5,000 కానీ, 10,000 కానీ, 50,000 కానీ ఎలా అంటే అలా పర్చేజ్ చేయొచ్చు. మిగతా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, వెంటనే కాల్ చేసేయండి.